MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం నుండి సమాజ్వాదీ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న ఏఆర్ రొప్పం గ్రామవాసి అయిన కృష్ణ నేడు ఏఆర్ రొప్పం నుండి మడకశిర పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వరకు సమాజ్వాదీ పార్టీ కార్యకర్తలతో కలిసి నామినేషన్ కార్యక్రమానికి వెళ్లడం జరిగింది. అనంతరం సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కృష్ణ మాట్లాడుతూ.
అందరికీ శుభోదయం. మడకశిర నియోజకవర్గ గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను సమాజ్వాదీ పార్టీ నుంచి ఈరోజు నామినేషన్ వేస్తున్నాను. అందులో భాగంగా మీరు ప్రతి ఒక్కరూ నియోజకవర్గ ప్రజలందరూ నాకు ఓటు వేసి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. నా సింబల్ వచ్చి సైకిల్ సింబల్, మా పార్టీ అధిష్టానం ఇచ్చినది. సో గౌరవ అధ్యక్షులు మాకు ములాయం సింగ్ యాదవ్ గారు మరియు మా పార్టీ పెద్దలు మధుభట్ల సార్ గారు, పాషం వెంకటేశ్వర్లు, పాండురంగ యాదవ్ సారు, బాషా బాబా సార్ గారు అందరికీ మొన్ననే 2 రోజుల క్రితము నంద్యాలలో సెగ్మెంట్ల వారీగా బీఫామ్లు అందజేశారు. నేను పార్టీకి కూడా ఎంతో విధేయతతో అంకిత భావంతో పనిచేస్తానని, అందులో భాగంగా ఈ నియోజకవర్గంలో కూడా యాదవ కుటుంబ సభ్యులు, కమ్యూనిటీ వారు ఎక్కువ ఉన్నారు కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాను. మరియు అదేవిధంగా ప్రతి ఒక్కరూ పేరు పేరున కోరుకోవడము, నన్ను ఓటు వేసి గెలిపిస్తారని, అభివృద్ధికి ముందంజలో ఉంటాను. నేను యువకుణ్ణి, చదువుకున్న విద్యార్థిని, ఉన్నత చదువులు చదివి నిరుద్యోగిగా ఉన్నాను. అందులో భాగంగా నేను నా తోటి విద్యార్థులకి, స్టూడెంట్స్కి కానీ ఎస్పెషల్లీ యూపీఎస్సి సెంటరు, ఏపీపీఎస్సి సెంటరు పైన చాలా ప్రయత్నాలు చేస్తాను. మళ్ళీ ఇండస్ట్రియల్ హబ్ కూడా కృషి చేస్తాను. మేనిఫెస్టోతో పాటు, మా పార్టీ మేనిఫెస్టోతో పాటు నేను నా నియోజకవర్గానికి గట్టి హామీ ఏమంటే యూపీఎస్సి, ఏపీపీఎస్సి హబ్బులను ఏర్పాటు చేస్తాను, ఇండస్ట్రియల్ హబ్బులను ఏర్పాటు చేస్తాను సవినయంగా కోరుకుంటున్నాను. బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నావో ప్రతి గ్రామానికి మంచినీరు, రోడ్ల సదుపాయం కానీ, లైటింగ్ కానీ, బేసిక్ నీడ్లో ప్రతి చోట వెళ్ళి 300 గ్రామాల్లో కానీ 300 బూతులకి కానీ వెళ్ళి ప్రతి గ్రామానికి వెళ్ళి వాళ్ళ సమస్యని తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సమస్యల పరిష్కార దిశగా అడుగులు వేస్తానని ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున ఇచ్చేస్తున్నాను. అందులో.